మనం ఈరోజు జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు రచించిన ఆయనే ఉంటే అనే కథను విందామా? కథలోకి వెళ్ళిపోదాం. కథని మొదలుపెట్టే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆయనే ఉంటే అని ఆయన టూర్ వెళ్ళినప్పటి నుంచి ఎన్నిసార్లు అనుకున్నానో నాకే తెలియదు. కాపురానికి వచ్చి 2 ఏళ్ళు అయ్యింది. 3 రోజుల క్రితం వెళ్ళారాయన ఆఫీస్ టూర్ మీద. అంతవరకు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఉన్నది మేమిద్దరమే అన్నట్లు గడిచింది. ఎంతలా అంటే వారం క్రితం తోడికోడలు రమ ఫోన్ చేసినట్టు కార్డ్లెస్ అందిస్తే ఆడపడుచుగాని thanks Girija అన్నాను. ఆమె తెల్లబోయి అయ్యో నేను గిరిజని కాదు, నీ తోడికోడలు రమణిని అంది. గతుక్కుమని నువ్వు రోజు రోజుకి మరీ చిన్నపిల్లలా కనిపిస్తున్నావు అక్కయ్యా అని సర్దేశాను. నేనింకా ఇంట్లో ఎవరిని గుర్తుపట్టలేకపోవడానికి అందరివి ఒకే వయసులు కాదు. అత్తయ్య మామయ్య పెద్దవారు, బావగారు ఆయన కంటే పొట్టి, మరిది ఆయన కంటే పొడుగు, రమ బొద్దుగా ఉంటే గిరిజ సన్నగా రివటలా ఉంటుంది. సాన్నిహిత్యం అంతంత మాత్రమైనా కూడా వీళ్ళని సులభంగా గుర్తుపట్టొచ్చు. కానీ రోజంతా టీవీ చూస్తూ పుస్తకం చదువో చటుక్కును చూస్తే సన్నిహితులు కాని వాళ్ళ ఆకారాల ముందు అస్పష్టంగా కనిపించడం సహజం కదా. టీవీ పుస్తకాలకి బదులు నాకు శ్రీవారు. ఏమే అత్తింట్లో అందరికీ తలలో నాలుకలా ఉంటున్నావా అంది ఫోన్లో అమ్మ. అమ్మకెప్పుడు అదే ధ్యాస. ఎందుకంటే పెళ్లికి ముందు మాది చిన్న కుటుంబం. అందులో అన్నయ్య వదిన అమెరికాలో ఉండడంతో ఇంట్లో ఇక అమ్మ నాన్న, ఓ పెళ్లి కానమ్మాయి అంటే నేను అంతే. పెళ్ళయ్యాక ఆ ఉమ్మడి కుటుంబంలో ఎలా ఇముడుతానో అని నువ్విక్కడ మా గురించి బెంగెట్టుకోక, అక్కడ అందరికీ తలలో నాలుకలా ఉంటూ మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ నీ మొగుడక్కడే నీ వాడనుకోకు, ఇంట్లో అంతా నీ వాళ్లే అనుకుని సన్నిహితంగా ఉండు, ఎవరికి ఏం కావాలో తెలుసుకుని అందరినీ సంతోషపెట్టు అని తలలో నాలుక మంత్రోపదేశం కూడా చేసింది అమ్మ. చేసి ఊరుకుంటుందా? ఫోన్ చేసినప్పుడల్లా దాని గురించే అడుగుతుంటుంది. అంతా నువ్వు చెప్పినట్లే చేస్తున్నానమ్మా అబద్ధం చెప్పాను. ఏం చేస్తున్నావు నీ మొహం, వెళ్ళి 2 ఏళ్లు కావస్తుంది, తోడికోడల్ని ఆడపడుచనుకున్నావు. కార్డ్లెస్లో స్పీకర్ ఫోన్ ఆన్లో ఉందని అప్పుడు గ్రహించాను. వెంటనే ఆఫ్ చేసి గుర్తుపట్టకపోదు రమక్కని సంతోషపెట్టాలని అన్నాను అంటూ సమయస్ఫూర్తి అమ్మ దగ్గర కూడా ప్రదర్శించాను. మరి ఇంట్లో ఆయన నన్ను క్షణం కూడా వదలరమ్మా. అసలు విషయం అమ్మకెలా చెప్పను? ఫోన్ ఇచ్చిన టైంకి ఆయన బాత్రూంలో ఉన్నారు కాబట్టి. కానీ మామూలుగా అయితే ఎవ్వరికీ నేను ఒంటరిగా దొరకను. నిజానికి ఏ ఫోన్ వచ్చినా గిరిజ తీస్తుంది. కానీ గిరిజ పెళ్లి కాని పిల్ల పిల్ల అని నాకొచ్చిన ఫోన్ రమ తెచ్చించింది. ఆయన ఆఫీసుకెళ్ళాక అందరితో కలుద్దామంటే అది కుదరదు. ఈ రోజుల్లో ఉత్త గ్రాడ్యుయేషన్ చాలదని నన్ను ఆయన కంప్యూటర్ కోర్సులో చేర్పించారు. రోజు తనతో తీసుకెళ్లి ఇన్స్టిట్యూట్లో దిగవేస్తారు. మళ్ళీ సాయంత్రం తనే పికప్ చేసుకుని ఇంటికి తీసుకొస్తారు. ఇంట్లో నన్ను ఆయన లాలిస్తారు, మురిపిస్తారు, ప్రేమిస్తారు, మరుపురాని మధుర ఘట్టాలు కల్పిస్తారు. ఆయనది నిద్ర ముంచుకొస్తున్న నిద్రపోనివ్వని చిలిపితనం.
నిద్ర రానప్పుడు కూడా నిద్రపుచ్చే అద్భుత స్పర్శ. ఆ సహచర్యం బావుంది. కానీ అమ్మ చెప్పిందనే కాదు, ఇంట్లో మిగతా వాళ్ల మాటలు, చూపులు ఆప్యాయంగా అనిపించి కూడా వాళ్లతో సన్నిహితంగా మెలగాలని నాకు తహతహ. ఆ మాట చెబితే నల్లనివన్నీ నీళ్లు, తెల్లనివన్నీ పాలు అనుకోకు అని హెచ్చరించారాయన. తన వాళ్ల గురించి ఆయనే అలాగన్నందుకు ఆశ్చర్యపోతే, మా వాళ్ల గురించి నాకు తెలుసు, నీకు తెలియదు. నీ అంతట నువ్వు తెలుసుకునేదాకా ఈ ఇంట్లో నా మాట ప్రకారం నడుచుకో అన్నారాయన. నా అంతట నేను తెలుసుకునేందుకు మీరు నన్ను వాళ్ళకి వదలాలిగా అన్నాను. You are right, ఇంట్లో ఉండగా నేను నిన్ను వదలను అన్నారాయన మురిసిపోతూనే. అయితే ఓ వారం రోజులు టూరేసుకొని ఎక్కడికైనా వెళ్ళండి అన్నాను. వారం కాదు, ఒక్కరోజు టూర్లో వెళ్ళాలంటే అయ్యో ఆయనే ఉంటే ఎంత బాగుండేది అని సెకనుకోసారైనా అనుకుంటావు అన్నారాయన. అమ్మో, మీకు పురుషాహంకారం చాలా ఉందే. నేను లేకుండా సెకనైనా ఉండలేనని ఒప్పుకోలేక మీరు లేకుండా నేనుండలేనని బెదిరిస్తున్నారా అన్నాను. నాకు పురుషాహంకారమా? అదే ఉంటే నీ పని పగలంతా మా వాళ్ల సేవలు, రాత్రిళ్ళు నాకు సేవలును. ఇంట్లో అందరికీ నా మాటంటే విలువ. నన్ను కాదనడానికి సంకోచం ఉండబట్టి ఏదో ఇలా నిన్ను మా వాళ్ల బారి నుంచి కాపాడగలుగుతున్నాను. అర్థం చేసుకో అన్నారాయన. ఆయన్ని అర్థం చేసుకోవడం కష్టమే. భార్య రూపవతి శత్రువు అని భయపడే మగాళ్ల గురించి విన్నాను. కానీ ఈయన మా ఊళ్ళో జరిగే లవ్లీ హౌస్ వైఫ్స్ పోటీకి నా ఫోటో, బయోడేటా పంపారు. అలాంటి పోటీలకి అవసరమైన టిప్స్, ఆర్టికల్స్ కొన్ని సంపాదించి తను చదివి నా చేత చదివించారు. దానికో స్టేజీ షో ఉంటుందని pretty looks beauty parlour appointment సాధించారు. ప్రెటీ లుక్స్ మా ఊరికే టాప్ బ్యూటీ పార్లర్. అక్కడ అపాయింట్మెంట్ దొరకడమే కష్టం. అది స్టేజ్ షోకి ఒక్కరోజు ముందు దొరకడం నా అదృష్టం. అది తప్పితే మరో వారం దాకా స్లాట్స్ అన్నీ బుక్ అయిపోయాయి. ఉత్సాహం పట్టలేక అయిన వాళ్ళందరికీ చెబుదామన్నాను ఆయనతో. మూసకి భిన్నంగా వెళ్లే ప్రయత్నాల్ని హర్షించలేని సహజం మనది, సమాజం మనది. ఇక్కడ అసలైన పరాయి వాళ్ళు అయిన వాళ్లే. కాబట్టి ఫైనల్ రిజల్ట్ తెలిసేదాకా అంతా రహస్యం అన్నారు శ్రీవారు. అన్నాళ్ళు దాచి చెబితే అప్పుడు మాత్రం హర్షిస్తారా అన్నాను ఆయన అంతర్యం అర్థం కాక. అదే విచిత్రం. ప్రయత్నిస్తే వెనక్కి లాగుతారు, ఓడిపోతే పరిహసిస్తారు. కానీ విజేతలని అభినందించడానికి ఏమాత్రం సిగ్గుపడకుండా ముందుకొస్తారు. వాళ్లే అయిన వాళ్ళు అన్నారాయన. ఇప్పుడు ప్రెటీ లుక్స్ అపాయింట్మెంట్ ఇంకా 4 రోజులుంది. ఆయనకి మొదటిసారిగా ఆఫీస్ టూర్ పడింది. నేను దిగులు పడితే ఆ రోజు మధ్యాహ్నం ఫ్లైట్లో వచ్చేస్తాగా. ప్రెటీ లుక్స్ అపాయింట్మెంట్ సాయంత్రం 6ంటికి, 4కి ముందే బందా హాజీర్ అని ధైర్యం చెప్పారాయన. ఆ రాత్రి 9ంటికి కారొచ్చింది ఆయన్ని ఎయిర్పోర్టుకి తీసుకెళ్లడానికి. కారెక్కి ఆయన టాటా చెబితే తొలి విహారం తొలి విహారం రేపిన దుఃఖానికి నా కళ్ళ నిండా నీళ్లు. మిగతా వాళ్లంతా చిరునవ్వుతో చేతులూపారు. నేను రెండు చేతులతోనూ కళ్ళత్తుకుని చెయ్యూపేలోగా కారెళ్ళిపోయింది. వీధి తలుపులు మూసి లోపలికొచ్చాక మగాళ్ళు పడక గదుల్లోకి, ఆడాళ్ళు వంటింటి వైపు. అప్పుడు గిరిజ ఆప్యాయంగా నా భుజం తట్టి, కాపురానికొచ్చాక ఈ 2 నెలల్లో ఒక్కరోజంటే ఒక్కరోజు విడిగా దొరుకుతావని చూశాను. కానీ అన్నయ్య వదిలితేనా? ఇక చూడు ఈ 3 రోజుల్లోనూ నిన్ను నా చుట్టూ ఎలా తిప్పుకుంటానో అంది. ఆ పల్లవికి చరణంగా అందుకొని, ఆడపడుచంటేనే అర్ధమొగుడు. అబ్బాయి వచ్చేదాకా నిన్నే చిన్న వదినకి తోడుగా పడుకోమని నేనే అందామనుకున్నాను అందత్తయ్య. నాకింకా కొత్త కదా, సరేనన్నట్లుగా బుద్ధిగా తలూపాను. అత్తయ్య మెప్పుకోలుగా చూసి, ఇంట్లో కుడికాలు పెట్టిన రోజే పట్టేశాను బుద్ధిమంతురాలివని. అబ్బాయెదలక కానీ నీకసలు రోజంతా నా సేవల్లోనే గడపాలనుందని కనిపెట్టాను. సేవలొద్దు కానీ వాడోళ్ళు లేని ఈ 2 రోజులైనా కనీసం ఓ డ్యూటీ తప్పించు. తెల్లారి 4:30 కల్లా పాలవాడొచ్చి కాలింగ్ బెల్ కొడతాడుగా, వాడు రెండోసారి బెల్లు కొట్టి మిగతా వాళ్ళ నిద్ర పాడు చేసేలోగా నువ్వెళ్ళి తలుపు తీసి పాలు పోయించాలి. ఎందుకంటే నాకు నిద్ర చాలడం లేదు. ఈ వయసులో తగినంత నిద్ర లేకపోతే బీపీలోకి దింపుతుందని డాక్టర్ అన్నారు అంది నాతో. అత్తయ్యకి బీపీ, షుగరు లేవు. అయినా పెద్ద వయసు కాబట్టి ముందు జాగ్రత్తగా రోజు మార్నింగ్ వాక్ చేయమని ఫ్యామిలీ డాక్టరు సలహా ఇచ్చాడట. అది పాటించి తీరాలని మా వారంటే జనసంచారం లేని రోడ్ల మీద ఒంటరిగా నడవడానికి భయమని తప్పించుకోబోయింది. ఆయన నూరనుకుంటారు. తనకి ఈవినింగ్ వాక్ రివాజుంది. మురల్లోనే మామయ్యని కూడా అత్తయ్యకి తోడుగా మార్నింగ్ వాక్ చేయడానికి ఒప్పించారు. అలా ఆవిడకి మార్నింగ్ వాకు, దాంతోపాటే పాలు పోయించుకునే డ్యూటీ తగులుకున్నాయి. ఆయనే ఉంటే అత్తయ్య రోజు పాల డ్యూటీ నాకు అప్పగించి మార్నింగ్ వాక్కు దుమ్మా కొట్టేది కాదు. నేను బుద్ధిగా తలూపి పాల గిన్నె తీసుకునేటంతలో గిరిజ, అమ్మా అసలే నాకు చిన్న వదినది ఇది తొలిరాత్రి. కబుర్లయ్యేసరికి ఎంత టైం అవుతుందో, ఎన్నింటికి పడుకుంటామో, పాలవాడి కోసం లేస్తే ఆ తర్వాత మళ్ళీ నిద్రపట్టదు. అంతలా నిద్ర లేకుండా నేనుండలేను. కాబట్టి పాల డ్యూటీ పెద్ద వదినకియ్యు అంది. గిరిజ కాస్త ముదురని, వాగనిస్తే నోటికి అదుపుండదని, తనకి భయపడి తనుండగా పెదవి విప్పదని ఆయన నాకు చెప్పారు. ఇప్పుడు ఆయన ఇలా గుమ్మం దాటగానే అలా తను పలికిన 4 మాటల్లోనే విశ్వరూపం చూపించింది గిరిజ. తన దూకుడు సంగతెలాగున్నా పాల డ్యూటీ తప్పిందని సంతోషించేలోగా మీ అన్నా చెల్లెలిద్దరిది ఒకటే పోలిక. పాల డ్యూటీకి ఆయన ఒప్పుకోరు అనేసింది రమ. అయితే నేను చిన్న వదిన దగ్గర పడుకోను, కానీ ఈ రోజుకి తోడు కావాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి నువ్వు నా దగ్గర పడుకో. అప్పుడు నాకు డబల్ అడ్వాంటేజ్. చిన్న వదినైతే కొత్త కాబట్టి కబుర్లుంటాయి, కానీ పాతబడ్డ నిన్ను చూస్తేనే ఆవలింతలొస్తాయి. ఇక నిద్రే నిద్ర అంది గిరిజ తను వింటేనే. గిరిజకి తోడు పిచ్చి ఉంది. వచ్చిన కొత్తలో నన్ను తోడుగా పడుకోమని అడిగితే నేను ఆయనకి చెప్పాను, భార్యాభర్తలు విడిగా పడుకోకూడదని ఈ ఇంట్లో అలిఖిత శాసనం. నాన్న ఉండగా చెల్లి కూడా అమ్మ పక్కన పడుకుందుకు లేదు అని కొట్టి పారేశారాయన. అంత సూటిగా చెప్పకపోయినా ఇప్పుడు రమ కూడా చెప్పడం మరిచానత్తయ్య, ఆయనకి తలనొప్పట, వచ్చేటప్పుడు అమృతాంజం తెమ్మన్నారు అనేసి అక్కడి నుంచి హడావిడిగా వెళ్ళిపోయింది. అత్తయ్య ముసిముసిగా నవ్వుతూనే కూతుర్ని ముచ్చటగా చూసి, మొన్ననే 17 నిండాయి, దీనికి ఇంకా అల్లరి తగ్గలేదు అంది. అమ్మ మాటలు నిజమనుకునేవు వదిన. సెన్సెస్ వాళ్ళు కనుక అమ్మని నమ్మితే నాకు ఈ జన్మకి ఓటు హక్కు రాదు. నీకు పాల డ్యూటీ పడింది కాబట్టి తొందరగా పడుకోవాలి. నాకేమో ఆశపడ్డ తోడు దొరక్క నిరాశ. ఇప్పటి నుంచి ప్రయత్నిస్తే ఎప్పటికీ నిద్ర పట్టేనో ఏమో. గుడ్ నైట్ అని వెళ్ళిపోయింది గిరిజ. నాకు నిద్ర వస్తుందమ్మా అంటూ అత్తయ్య మామయ్య గదిలోకెళ్ళింది. వాళ్ళిద్దరినీ చూస్తే ముచ్చటేసి కుటుంబం ఉమ్మడి కుటుంబం చల్లని హృదయాలకు చక్కని ప్రతిబింబం అని అప్రయత్నంగా పాడుకుంటూ నా గదిలోకెళ్ళి పాలగిన్నె బల్ల మీద పెట్టి మంచం మీద వాలి కళ్ళు మూసుకుంటే నిద్రకి బదులు 4:30కి మెలకువ రాదేమోనన్న భయం పుట్టింది. ఆఫీసులో చేరిన కొత్తలో మా వారు తొలిసారిచ్చిన పర్చేజ్ ఇండెంట్ తప్పులెన్ని ప్రథమ చుంబనే దంతభగ్నే అనే విశ్లేషించేటవాళ్ళ పర్చేజ్ ఆఫీసరు. ఇప్పుడు అత్తయ్య చెప్పిన మొదటి పని విషయంలో అలా జరగకూడదని 4:00కే అలారం పెట్టాను. తొలిసారిగా ఆ ఇంట్లో ఒంటరితనం. ఆపై అలారం మోగినా మెలకువ వస్తుందో రాదోనని భయం. ఇక నిద్రేం పడుతుంది? మా ఇంట్లో అయితే నన్ను నిద్రలేపడానికి అలారం అమ్మ పెట్టుకునేది. ఇప్పుడు ఆయన ఉంటే అలారం డ్యూటీ ఆయనకి ఇచ్చేదాన్ని. కానీ ఆయన ఉంటే నాకు ఈ పాల డ్యూటీ పడేది కాదుగా. అదేమిటో వెళ్ళి ఇంకా కొన్ని గంటలవ్వలేదు. ఆయన అన్నట్లే ఆయనే ఉంటే అని తెగ ఆలో అనిపిస్తోంది. రాత్రంతా నాకు కలత నిద్రే. మెలకువ వస్తే టైము చూద్దాం. అలా 3 దాటాక మరీ నిద్రలేదు. ఆయనే ఉంటే నిద్రలేపి కబుర్లు మొదలెట్టేదాన్ని. అప్పుడేం చేయాలో తోచక పక్కనున్న వారపత్రిక తీసి పేజీలు తిప్పితే అందులో నిద్ర మీద వ్యాసం. మనిషి జీవితంలో నిద్రే ప్రధాననంట. వేళకి పడుకుని వేళకి లేవకపోతే ఆరోగ్యం దెబ్బతింటుందట. సులభంగా నిద్రపట్టే కొన్ని చిట్కాలు కూడా ఉన్నాయా వ్యాసంలో.
ఉత్తప్పుడెలా పనిచేస్తాయో కానీ ఇప్పుడు అవి చదివితేనే మత్తొచ్చేసింది. చటుక్కున పుస్తకం మూసి టైం చూస్తే 4 అయింది. ఇంకో అరగంటలో పాలవాడొచ్చేస్తాడు. పోనీ అమ్మకి ఫోన్ చేసి చేద్దామంటే పాపం తన నిద్ర పాడవుతుందని జాలి. అదీ కాక ఫోన్లో మొదలెడితే అమ్మకిక ఒళ్ళు తెలియదు. ఆ కబుర్లలో పాలవాడు రెండోసారి కాలింగ్ బెల్ మోగిచ్చేస్తాడేమోనని అనుమానం. పోనీ ఆయనకి ఫోన్ చేద్దామంటే ఆ కబుర్లలో నాకు ఒళ్ళు తెలియని భయం. పూర్తి మెలకువ వచ్చేసింది. మంచం మీదేం చేస్తానని పాలగిన్నె తీసుకుని వీధి తలుపు తీసి గుమ్మంలో నించున్నాను. మార్నింగ్ వాక్ అనగానే అంతా మా అత్తగారి టైపో ఏమో రోడ్డంతా నిర్మానుష్యం. ఉన్నట్లుండి ఓ హైస్కూలు కుర్రాడు కాబోలు ఒంటరిగా జాగింగ్ చేస్తూ మా ఇంటి వైపు చూశాడు. మసక చీకట్లో చెదిరిన జుట్టుతో దయ్యంలా కనిపించానో ఏమో కెవ్వుమని ఒకటే పరుగు. తెల్లవారుజామున ఒంటరిగా జాగింగు చేస్తూ దయ్యాల్ని నమ్మడం సిగ్గుచేటే అయినా నేనే తల దువ్వుకోకుండా వీధి గుమ్మంలో నిలబడ్డం అంతకంటే సిగ్గుచేటని నా వయసు హెచ్చరించింది. లోపలికెళ్ళి తలుపు మూసానో లేదో ఇంటి ముందు పాలవాడి మోపెడ్ ఆగిన చప్పుడైంది. వాడు బెల్ కొట్టేలోగా తలుపు తీసేయాలనుకుని చటుక్కున వెళ్ళి తలుపు తీశాను. అత్తయ్య అయితే రెండోసారి కాలింగ్ బెల్ మోగితే గాని తలుపు తీయదు. తీశాక రెండోసారి మోగించాడని తిట్టి పాలు పోయించుకుంటుంది. అలాంటిది రోజూ కాలింగ్ బెల్ కొట్టకుండానే తలుపు తెరుచుకుని గుమ్మంలో నేను ప్రత్యక్షమయ్యేసరికి అప్పటికింకా ఇంటి మెట్లెక్కుతున్న పాలవాడు ఏమనుకున్నాడో తనూ కెవ్వుమన్నాడు. తర్వాత నేనెవరో తెలుసుకుని మిమ్మల్ని దేనమ్మా మొదటిసారి చూడ్డం అంటూ సారీ చెప్పి పాలు పోసి వెళ్ళాడు. లవ్లీ హౌసీ వైఫ్స్ పోటీకి సన్నద్ధమవుతున్నానేమో పాలవాడితో కలిపి అప్పటికిద్దరూ నన్ను దయ్యమనుకోవడం నా అహాన్ని దెబ్బతీయగా ప్రిటీ లుక్స్ విజిట్ అర్జెంట్ అనిపించింది. కానీ దానికి ఆయనుండాలి. అక్కడ వాళ్ళు చూపించే ఫోటోలు చూసి ఏ స్టైలు నాకు నప్పుతుందో ఆయనే చెబుతారు. ఆ 3 రోజుల్లో ఇంట్లో వాళ్లతో క్రమంగా నాకు సాన్నిహిత్యం పెరిగినా ఆయనే ఉంటే అనిపించిన సందర్భాలెన్నో. అయితే ఆ మాట రమ, గిరిజల దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర అనలేదు. చివరికి ఆయన టూర్ నుంచి వచ్చే సమయం ఆసన్నమైంది. ఫ్లైట్ రైట్ టైంకే వచ్చిందని మరో అరగంటలో వస్తున్నానని ఆయన ఇంటికి ఫోన్లో చెబితే నా ఆనందం వర్ణనాతీతం. వెళ్ళినప్పటి నుండి ఆయనే ఉంటే, ఆయనే ఉంటే అని తెగ కలవరిస్తోంది. ఇక ఆయనే ఉంటాడని తెలియగానే మీ చిన్న కోడలి ముఖం చూస్తున్నాడత్తయ్యా అంది రమ ముచ్చటగా అత్తయ్యతో. అత్తయ్యకి నీతులు చెప్పటం సరదా. తప్పమ్మా ఆయనే ఉంటే అనగానే ఆయనే ఉంటే క్షౌరమెందుకు అన్న పాత సామెత గుర్తొస్తుంది. ఇంకా కాళ్లపారాని ఆరని ముత్తైదువి, నీకు క్షౌరమేమిటి? మాటిమాటికి ఆయనే ఉంటే అనకు. ఇంతకీ ఆయన ఉంటే ఆయన ఉంటే అని కలవరిస్తుందావుట. వాడు రాగానే ఏమిటి మీ ప్రోగ్రాం అంది అత్తయ్య కుతూహలంగా. ఆయనే ఉంటే మీరు ఈ సామెత చెప్పేవారు కాదత్తయ్యా అన్నాను చటుక్కున. ఎందుకంటే ప్రెటీ లుక్స్ బ్యూటీ పార్లర్ నన్ను తీసుకెళ్లేది ఆయనే. మరక్కడ నా జుట్టు కట్ చేసి కార్యక్రమం కూడా ఉంది. ఎందుకని నిలదీసింది అత్తయ్య. కానీ ఎందుకో చెప్పే బాధ్యత నేను తీసుకోలేదు. ఆయనకే వదిలేశాను.